హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి soya chunks curry, meal maker అని కూడా అంటారు. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ సోయా కర్రీ ఎలా చేయాలో ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. ఫస్ట్ ఒక ప్యాన్ తీసుకొని కొంచెం ఆయిల్ వేసి సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని ఫ్రై చేయండి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చాక ఆనియన్స్ని మిక్సీ జార్లో వేసి ఒక 5 to 6 cashew nuts, 1 spoon curd వేసి బాగా పేస్ట్ చేయండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని కొన్ని వాటర్ పోసి క్యాప్ పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి బాయిల్ చేయండి. వాటర్ బాయిల్ అయ్యాక ఆఫ్ చేసి ఈ 1 కప్ సోయా చంక్స్ని ఇందులో వేసి 2 to 3 minutes వరకు ఉంచి తర్వాత డ్రైన్ అవుట్ చేయండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని 1 స్పూన్ కర్డ్, 1 స్పూన్ కారం, ఒక హాఫ్ స్పూన్ పసుపు, కొంచెం సాల్ట్, అల్లం వెల్లుల్లి వేసి బాగా మిక్స్ చేయండి. కొన్ని వాటర్ యాడ్ చేయండి. బాయిల్ చేసుకున్న సోయా చంక్స్ని ఇందులో వేసి మిక్స్ చేయండి. కొంచెం ఆయిల్ వేసి బాగా మిక్స్ చేయండి. ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి మనం మ్యాగ్నేట్ చేసుకున్న సోయా చంక్స్ని వేసి ఒక 2 మినిట్స్ వరకు ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేసుకోండి కొంచెం లైట్ బ్రౌన్ వచ్చేంత వరకు. ఇప్పుడు ఇదే ప్యాన్లో 2 స్పూన్స్ ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, ఒక బగారాకు, ఒక దాల్చిన చెక్క, 2 యాలకులు, 2 లవంగాలు, కొద్దిగా కరివేపాకు, 2 పచ్చిమిర్చి వేసి ఫ్రై అయ్యాక మనం ముందుగా మిక్సీ పట్టి పేస్ట్ చేసుకున్న పేస్ట్ని ఇందులో వేసి ఫ్రై చేయండి. పేస్ట్ ఫ్రై అయ్యాక 1 స్పూన్ కారం వేసి కాస్త ఫ్రై చేయండి. వన్స్ ఇలా ఆయిల్ సపరేట్ అయ్యాక సోయా చంక్స్ని వేసి 2 మినిట్స్ ఫ్రై చేయండి. కొన్ని వాటర్ యాడ్ చేసి 5 మినిట్స్ వరకు ఉడికించండి. 1 స్పూన్ గరం మసాలా, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని 3 మినిట్స్ వరకు ఉడికించండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కొంచెం కసూరి మేతి, కొద్దిగా కొత్తిమీర ఆకు వేసుకోండి. అంతే అండి, tasty yummy meal maker curry ready అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. నాన్ వెజ్ తినని వాళ్ళకైతే ఇది బెస్ట్ కర్రీ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని టేస్టీ క్విక్ రెసిపీస్ కోసం మోడ్రన్ డైలీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.